Hi, hello guys, welcome to Unique Trader Telugu. ఈరోజు సెన్సెక్స్ 147 points gain అయ్యి 75,449 దగ్గర క్లోజ్ అయింది. అండ్ నిఫ్టీ అయితే 73 పాయింట్స్ గెయిన్ అయ్యి 22,907 దగ్గర క్లోజ్ అయితే, ఈరోజు small cap and mid cap అయితే బాగా పెర్ఫామ్ చేసాయి. స్మాల్ క్యాప్ అయితే 2.43% and mid cap అయితే 2.6% అప్ సైడ్కి మూవ్ అయ్యాయి. నిన్న మార్కెట్లో అయితే FIIs 1462 crores వరకు బై చేశారు. అండ్ డిఐఐఎస్ కూడా 2028 crores వరకు బై చేశారు. అండ్ ఈరోజు మనకి ఫెడ్ మీటింగ్ యొక్క అవుట్కమ్ అనేది వస్తుంది. మన మార్కెట్స్ క్లోజ్ అయిన తర్వాత మీరు ఓవర్ నైట్ గిఫ్ట్ నిఫ్టీని అబ్జర్వ్ చేసిన అండ్ యూఎస్ మార్కెట్స్ని అబ్జర్వ్ చేసినా సరిపోతుంది, రేపు మన మార్కెట్స్ గ్యాప్ అప్ అవుతాయా అండ్ గ్యాప్ డౌన్ అవుతాయా అని. ఫస్ట్ బీపీసీఎల్ గురించి మాట్లాడుకోవాలి. World first hydrogen power vertical take offs and landing aviation ఎకోసిస్టమ్ని develop చేయడానికి Blue J Aerospace, Agency for New and Renewable Energy Research and Technology, Kerala government and Kochi International ఎయిర్పోర్ట్తో ఒక ఎంఓయూ సైన్ చేసినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ హ్యాపీయెస్ట్ మైండ్ గురించి మాట్లాడుకోవాలి. ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో కొన్ని చేంజెస్ అయితే చేశారు. అందులో వాళ్ళు జోసెఫ్ అనంతరాజ్ గారిని కంపెనీ యొక్క కో చైర్మన్ అండ్ సీఈఓగా అపాయింట్ చేస్తున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. అండ్ వెంకటరమణ నారాయణ గారిని ఎండి అండ్ సిఎఫ్ఓగా అపాయింట్ చేసినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ జ్యోతి స్ట్రక్చర్ గురించి మాట్లాడుకోవాలి. ఫిబ్రవరి 17 నుంచి మార్చ్ 10th వరకు జరిగిన రైట్స్ ఇష్యూలో 92.11% సబ్స్క్రైబ్ అయినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. And 1800 crores order book ఉన్నట్టుగా, నెక్స్ట్ 12 to 18 మంత్స్లో ఈ ఆర్డర్ బుక్ని ఎగ్జిక్యూట్ చేయనట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఆల్ట్రాటెక్ సిమెంట్ గురించి మాట్లాడుకోవాలి. చండీగఢ్లో ఉన్న ఇంటిగ్రేటెడ్ యూనిట్లో 0.8 metric ton per annum and ఉత్తరాఖండ్లో ఉన్న గ్రైండింగ్ యూనిట్లో 0.4 metric ton per annum కెపాసిటీని ఎడిషన్ చేస్తున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. దీంతో వాళ్ళకి గ్లోబల్గా 184.26 metric ton per annum capacities ఉన్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ హెచ్సిఎల్ టెక్ గురించి మాట్లాడుకోవాలి. ఇంటెల్తో కొలాబరేట్ అయ్యి ఫ్లెక్స్ స్పేస్ ఫర్ ఏఐ పీసీని లాంచ్ చేస్తున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ ట్రాన్స్ లైటింగ్ లిమిటెడ్ గురించి మాట్లాడుకోవాలి. 1647 crores worth order వచ్చినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఆర్ఈసీ లిమిటెడ్ గురించి మాట్లాడుకోవాలి. ఫోర్త్ ఇంటర్మ్ డివిడెంట్ని ₹3.60కే అనౌన్స్ చేశారు. దీనికి రికార్డ్ డేట్ వచ్చి మార్చ్ 26గా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ అరబిందో ఫార్మా గురించి మాట్లాడుకోవాలి. అరబిందో ఫార్మా సబ్సిడరీ అయిన ఎపిటోరియా ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్ని డిసెంబర్ 9th నుంచి డిసెంబర్ 17th వరకు యుఎస్ ఎఫ్డిఏ ఇన్స్పెక్షన్ జరిగింది. ఇందులో భాగంగా వాళ్ళకి వాలంటరీ యాక్షన్ ఇండికేటర్ ఇష్యూ చేసినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ స్టీల్ ఎక్స్చేంజ్ ఇండియా లిమిటెడ్ గురించి మాట్లాడుకోవాలి. విజయనగరంలో ఉన్న వాళ్ళ యూనిట్లో కెపాసిటీస్ని అడిషన్ చేసినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. బిల్లెట్ ప్రొడక్షన్ మిల్లో 44.8%, రోలింగ్ బార్ మిల్లో 58.67% కెపాసిటీని ఎడిషన్ చేస్తున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ టీసీఎస్ గురించి మాట్లాడుకోవాలి.
ఎయిర్ న్యూజిలాండ్తో AI transformation and improve the passenger experience కోసం 5 ఇయర్స్ పార్ట్నర్షిప్ సైన్ చేస్తున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇన్సులేషన్ ఎనర్జీ లిమిటెడ్ గురించి మాట్లాడుకోవాలి. సోలార్ పీవీ మాడ్యూల్స్ సప్లై చేయడానికి 733 crores worth order వచ్చినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ కేపీఐ గ్రీన్ ఎనర్జీ గురించి మాట్లాడుకోవాలి. 15 megawatts hybrid power project and 75.2 megawatts solar capacity and 16.95 megawatts wind కెపాసిటీని ప్రాజెక్ట్స్ డెవలప్ చేయడానికి గుజరాత్తో పీపీఐ అగ్రిమెంట్ని సైన్ చేసినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ నజారా టెక్నాలజీ గురించి మాట్లాడుకోవాలి. 69.27 crores పెట్టి 8.97% వాటాని అబ్సల్యూట్ స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్లో అక్వైర్ చేస్తున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ జిఆర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ లిమిటెడ్ గురించి మాట్లాడుకోవాలి. ఆగ్రా to Gwalior 6 lane road డెవలప్మెంట్కి 4,262 crores worth order వచ్చినట్టుగా మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. దానికి ఎల్ఓఐ వచ్చినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ వోడాఫోన్ ఐడియా గురించి మాట్లాడుకోవాలి. 5G సర్వీసెస్ని ముంబైలో స్టార్ట్ చేశారు. And the plan starting price వచ్చి 299గా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you for watching. Please subscribe.